నమశివాభ్యాం నమయవ్వనాభ్యాం పరస్పరాస్పృష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. మహత్తరమైనటువంటి శరదృతువులో ఆశ్వీజ కార్తీకాలు మనకి వస్తాయి. ఒకటి అమ్మవారిది ఆశ్వీజం అయితే అయ్యవారిది కార్తీకం. కృత్తికా నక్షత్రం పౌర్ణమి నాడు ఉన్నదాన్ని మనం కార్తీక మాసంగా పరిగణిస్తాం. ఈ కార్తీక మాస విశిష్టత చెప్పాలి అంటే ముఖ్యంగా పరమేశ్వరుడు, అమ్మవారు, విష్ణువు, ఆయన్ని దామోదరుడు అని కూడా చెప్పుకుంటాం. మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప వివిధ రకాలైన దీక్షలతో ఉంటూ ఉంటారు. ఈ మాసం అత్యంత ఆనందంగా ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో పాటించాల్సిన నియమాల్లో మొట్టమొదటిది స్నానం, ఆ తర్వాత దానం, ఉపవాసం. ఉపవాసానికి కూడా ఉప అంటే చేరువుగా భగవాని యొక్క నామాన్ని స్మరిస్తూ అభిషేకాలు చేస్తూ మరి సాయంత్రం దాకా ఉండి, ఉండలేని వాళ్ళు ఎంతవరకు ఉండగలిగితే దాన్ని ఛాయానక్తమని, నక్షత్రాన్ని చూసి భోజనం చేస్తే అది నక్తమని, ఈ నియమానుసారంగా గడిపేటువంటి మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసం యొక్క విశిష్టతను వచ్చినటువంటి శివపురాణం, లింగపురాణం, స్కాంద పురాణం వీటన్నింటి నుంచి కూడా మనం కొన్ని విషయాలు తెలుసుకోగలిగితే ఎన్ని జన్మలెత్తినా మానవుడి యొక్క జన్మ ఉత్తమమైన జన్మ. అంటే జంతునాం నరజన్మ దుర్లభం మాట అట్టా ఉంచి ఉత్తమమైన జన్మ భగవంతుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తానెవరని తెలుసుకుని ఆత్మసాక్షాత్కారానికి చేరువయ్యేటువంటి మహత్తరమైనది. అందుకనే శంకరభగవత్పాదుల వారు శివానందుల హరిలో ఒక విషయాన్ని మనకి తెలియజేస్తారు. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహ గత్వాధిజననం.
సదా త్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్ హృదయమిహ కిం తేన వపుషాం. సదాశివ, అనేక జన్మలు ఇచ్చాను. ప్రారబ్ధాన్ని అనుభవించడానికి ఉపాధి రావటానికి కొన్ని కొన్ని జన్మలు కూడా మనకు వస్తూ ఉంటాయి. అవి మానవ జన్మలు కావని గిరి వనాదుల్లో సంచరించేటువంటి కొన్ని జన్మలు, ఈ మర్కటం, పాకే జంతువులు, ఆకాశంలో ఎగిరేవి, మృగ జన్మలు, ఏ పెద్ద పులి లేడి అలాంటివి, లేదా చీమ, దోమ, క్రిమి, కీటక, పశుపక్షాది ఏ జన్మైనా లభించని నా మనస్సు నిండా గుర్తుంచుకోదగినటువంటి జ్ఞప్తికి రావాల్సింది నీ పాదాల మీద స్మరణ. దాని నుంచి మాత్రం నన్ను దూరం చేయకు. ఆ మహానంద ప్రవాహంలో విహరించగలని తలుపే తలుపు, తలపు, తలపు అంటే నా యొక్క ఆలోచన. ఇది ఎన్ని జన్మలెత్తినా ఆ బాధ నాకు కలగదని చెప్తూ, ఒకవేళ జన్మ మృత్యు జరావ్యాధి సంసార భయనాశన అన్నట్టు కాలంలో వచ్చేటువంటి మార్పుల వల్ల కానీ, యుగధర్మాల్లో కానీ, నా శరీరం సడిలినా వడిలినా, నా మనస్సు చెడినా, మానసిక స్థితి కనుక పరిపుష్టంగా ఉంటే నిన్ను గుర్తు తెచ్చుకునేటట్టుగా కనీసం ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడున్నా, ఎలా ఉన్నా నా మనస్సు నిండా నువ్వు ఆక్రమించాలి. దానికి నా మనస్సులోనే ఊహతోనే నిన్ను నేను స్మరించేటువంటి విషయంగా ఉంటానని చెప్పేటువంటి శంకర భగవత్పాదులు వారు అందించిన శివమానస పూజ చాలా విశేషమైనది. రత్నైకల్పితమాసన హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాతీయంబక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. భగవంతుని ఆరాధనలో దీపం అనేది చాలా ముఖ్యం. శంకర భగవత్పాదులు వారు షణ్మత స్థాపకులు. పంచాయతనంలో ఎవరెవరి స్థానాలు వారికి ఇచ్చి, మరి శివుడు, విష్ణువు, గణపతి, సూర్యుడు, మరి అంబిక ఇవన్నీ ఇచ్చి వీటన్నిటినీ చూడగల శక్తి కోసం పక్కన ఒక దీపం పెట్టారు. అదే సుబ్రహ్మణ్య ఆరాధన. కనుక దాంతో కలిపి షణ్మతాలు అయ్యాయి మనకి. కనుక నా మనసులో నీకు ఒక సింహాసనం అమర్చాను, చక్కటి చల్లని నీటితో స్నానం సమర్పిస్తున్నాను, స్వీకరించు. దివ్యమైన వస్త్రాన్ని సమర్పిస్తున్నాను, స్వీకరించు. మాణిక్యాలు పొదిగిన ఆభరణాలు, కస్తూరి, చందనం వీటన్నిటిని కూడా నీకు సమర్పిస్తున్నాను. ఇంకా రకరకాల పువ్వులు, జాజి సంపింకలతో పాటు అమిత ప్రీతిపాత్రమైన మారేడు దళాలను సమర్పిస్తున్నాను. సువాసన గల అగరధూపాలను స్వీకరించు స్వామి. దీపం కూడా వెలిగించాను. ఇదంతా నా హృదయంలో కల్పించుకున్నటువంటి ఈ పూజ మనసులో నేను కల్పించుకున్నదే కానీ శారీరకంగా చేసేటువంటి పరిస్థితికి నేను దురదృష్టవంతుణ్ణి కనుక ప్రత్యక్షంగా పైన చెప్పి నన్ను సమర్పించపోయినా నా ఊహతో ఏర్పాటు చేశాను. దయాసింధు కరుణాసింధు ఇవన్నీ స్వీకరించమని చెప్పడమే ఈ యొక్క శివమానస పూజలో మొదటి శ్లోకం యొక్క అర్థం. ఇది కాక ఇంకొంచెం ముందుకు వెడితే సౌవర్ణే మణిఖండరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శేకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. ఇవి కాక అతి శ్రేష్టమైన సుగంధద్రవ్యాలు గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, ఈ ఐదు రకాల ఉపచారాలు అంటారు వీటిని పంచోపచారాలు అంటారు. మనకు అమ్మవారి దాంట్లో కూడా పంచ సంఖ్యోపచారం అంటే ఈ పంచమే. అవి కూడా చేసినట్లుగానే భావించు స్వామి. నైవేద్యాన్ని సమర్పిస్తున్నాను. ఇకపోతే మణులు పొదిగిన బంగారు గిన్నెలో నెయ్యి, పాయసం, పంచభక్ష్యాలుగా. పంచభక్ష్యాలు ఏమిటంటే మనం తెలుసుకుంటే మనకి భక్ష్యం, భోజ్యం, చోహ్యం, లేహ్యం, పానీయం, చక్కటి కూరలు, పాలు, పెరుగు, అరటిపళ్ళు, మధ్య మధ్య రుచికరమైన పానకం అన్నింటినీ ఆరగించు స్వామి అని ఆ యొక్క మనస్సుని హృత్కల్పితంగా సమర్పించారు. ఇవన్నీ చేసిన తర్వాత స్వామివారికి ఏం చేయాలి మనం, ఆయన ఏం చేస్తే ఆయన ఆనందిస్తారంటానికి మూడో శ్లోకంలో ఛత్రం చామరయోర్యుగం వ్యజనం చాదర్శకం నిర్మలం వీణాభేరిమృదంగ కాహళకలాగీతంచ నృత్యం తథా సాష్టాంగం ప్రణతిస్తుతిర్బహువిధ ఏతత్సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. భోంచేసిన తర్వాత తృప్తిగా ఎవరికైనా భుక్తాయాసం కలుగుతుంది, విశ్రాంతి కావాలి. అయితే నువ్వు ఎక్కడున్నావో ఏమిటో నీకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా విసినికర్రతో విసురుతాం చెమటపోవటానికి. ఇంకా నీ యొక్క లీలావహారం మధ్యలో నీకు చెమట అవి పట్టి ఏదన్నా శరీరంలో మార్పులు వస్తాయేమని కాకుండా చక్కగా ఒక అద్దం అలాగే నీ మనస్సు ఎప్పుడు ఆహ్లాదకరంగా రంజింపజేయడం కోసం వీణానాదం, ఇవి కాక చక్కటి భేరీనాదాలు, మృదంగ తాళాలు, గానం, నాట్యం నీకోసమే అమర్చాను. ఈ కళలన్నిటికీ యథార్థంగా నువ్వు ఇచ్చినవే. సమస్త కళలకు అధిపతి నీవే, నీవే నీకు సమర్పిస్తున్నా స్వామి, అంతకంటే ఏం లేదని చెప్పి సాష్టాంగ దండ ప్రమాణం చేస్తున్నాన్ని మనసులోని అన్నీ చేసుకుని తృప్తిగా ఉన్నాను. అయితే నీవెవరు నేనెవరనే విషయాన్ని విచారిస్తే ఆత్మా త్వం గిరిజామతి సహచరా ప్రాణాః శరీరం గృహం పూజాతే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాగిరో యద్యత్ కర్మ కరోమి దత్తదఖిలం శంభో తవారాధనం. స్వామి, నీకు మొదల్లోనే విన్నవించాను, బాహ్య పూజలు చేయని అజ్ఞానిని, పేదవాడిని. అయితే నాకు తెలుసు నీవు నాయందే ఉన్నావు, నా ఆత్మవి. నాకు ఈ విధంగా ఇవి చెయ్యాలని నాకు బుద్ధి కల్పించింది పార్వతీదేవి. నా విషయవాంఛలు అనుభూతులు నీకు ప్రేమతో చేసే పూజలనుకో. అయితే నేను నిద్రపోతున్నా కూడా నీ ధ్యాననిష్టలోనే సమాధి స్థితిలో ఉన్నాననుకో. మనం పడుకునేటప్పుడు సహజంగా ఏ మంచి ఆలోచనతో మనం గనక నిద్రకి ఉపక్రమిస్తాము, ఎవరి గురించి ధ్యానిస్తాము, ఆ ధ్యాన స్థితే మనకి చక్కటి నిద్ర కలిగిస్తుంది. చెడు ఆలోచనలు చెడు విషయానికి దూరం చేస్తుంది. ఒకవేళ నేను అక్కడ ఇక్కడ తిరుగుతుంటే ప్రదక్షిణలుగా భావించు తల్లి. నాకు వచ్చి రాని పిచ్చి పిచ్చి భాషతో చెప్పేటువంటి ప్రలాపనలు ఉన్నాయి, అవి స్తోత్ర రత్నాలుగా, అవి నా కర్మ ఫలితాలుగా, అవే నీ యొక్క సేవగా భావించి కృతార్థుణ్ణి చేయమని చెప్పి, నేను ఎలాంటి తప్పులు ఏ రకంగా చేసినా అంటే కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వా అపరాధం విహితమవిహితం వా సర్వమేతత్క్షమస్వ జయ జయ కరుణాబ్ధి శ్రీ మహాదేవ శంభో. తెల్లారేస్తే భగవంతుడు మనకు పనిముట్లుగా ఇచ్చినటువంటి చేతులు, కాళ్ళు, మనస్సు అనేక తప్పులు చేస్తుంది. అంటే ఈ రోజున నీ కరుణ అనేటువంటిది ఎలాంటిదంటే సముద్రానికి ఎలాగైతే ఎల్లలేవో నీ కరుణ కూడా ఇది ఇంత అని చెప్పలేం. ఎల్లలు లేని సముద్రం లాంటి కరుణ కలిగినటువంటి ప్రభో, సముద్రం కూడా పదే పదితో అలలతో ఎలా నన్ను తాకుతుందంటే నీ కరుణ కూడా ప్రతి క్షణం ప్రతి చోట నిన్ను చూస్తాను. నేను కూర్చున్నా, ఇలా కూర్చోగలిగానంటే నీవే, నుంచోగలిగానంటే నీవే, మాట్లాడగలిగానంటే నీవే, నా వెనక నేపథ్యంగా ఉన్న నీ యొక్క కరుణే వీటికి కారణం. అయితే ఒక్కొక్కప్పుడు తెలియక కొన్ని తప్పులు నా ఆటలు జరుగుతున్నాయి. నోటితో చేసే తప్పులు, చూపుల్లో చేసే తప్పులు, వినేటప్పుడు చేసేటప్పుడు చెప్పులు, తెలిసి తెలియక తప్పనేది తెలిసి చేసినా తెలియక చేసినా, కావాలని ముట్టుకున్నా కావద్దనుకు ముట్టుకున్నా నిప్పు నిప్పే కదా. ఆ కర్మ ఫలితాన్ని అనుభవించాలి గనక. అయినా వీటన్నిటిని లెక్క చేయక కరుణా సముద్రుడు గనక నన్ను క్షమించమని నిన్ను వేడుకుంటున్నాం. శంకరాచార్యులు సామాన్యులు గారు వారు అపర శంకరావతారం. ఆయన యొక్క కృపతో మనకి ఎన్నో ఎన్నో అమ్మవారి ఇటు శివానందలహరి అటు సౌందర్యలహరి అనేక మనకు అందించారు. అలాంటి శివుణ్ణి మనం నిత్య కృత్యంలో ఆయన చేరువుగా చేసుకుని చెప్పాల్సినటువంటి విషయం ఏమిటంటే, చంద్రోద్భాసిత శేఖరే స్మరహరి గంగాధరే శంకరీ సర్పైభూషిత కంఠకర్ణ వివరి నేత్రోత్థ వైశ్వానరీ దంతత్వకృ సుందరాంబరధరి త్రైలోక్య సారి హరి మోక్షార్థం గురుచిత్త వృత్తి అఖిలామయైస్తు కిం కర్మభిః. నిన్ను కాదని నేను ఏ కర్మ చేయలేను. నా సదా నీ మనసుతో చంద్రుణ్ణి అలంకరించిన వాడుగా స్మరహరే స్మరారిం స్మరారిం స్మర అరిం అన్నారు. ఇక్కడ రెండు ఏంటంటే స్మరుడు అంటే మన్మధుడు, మన్మధుడు యొక్క శత్రువు శివుడు. అలాంటి వాడిని స్మరిస్తున్నానని చెప్పేటువంటి విషయం ఉంది. అందువల్ల నువ్వు కంఠంలో ధరించినటువంటి నాగులు, మరి శరీరంలో అలంకరించినటువంటివి నీ యొక్క చిత్తవృత్తి, నిన్ను నేను ఆఖరిగా ప్రార్థించగలిసింది ఒకటే స్వామి. అనాయాసేన మరణం వినాదైజేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహి మే పార్వతీపతి. ప్రతిదినం ప్రతిదినం ప్రతిక్షణం మానవుడు భగవంతుని గుర్తు చేసుకుంటూ నాకు తెలియకుండానే నన్ను నీలోకి తీసుకెళ్ళిపో. దైన్యమైన జీవితం వినా దైన్యైన జీవితం. దైన్యం అంటే ఏదో ఆర్థికంగానూ ఇంకో రకంగానూ సహాయపడటం కాదు. ఎవరు ఒకళ్ళ చేతి ఆధీనంలో మనం ఉండి వాళ్ళు మనకి చెయ్యి అందించే స్థితి కాక భగవంతుడే చెయ్యి అందించే స్థితిలోకి రావాలి. ఈ దేహం రాలేటప్పుడు నీ యొక్క సమీపంలో ఇప్పుడు మనకి సాయుధ్య స్థితి అంటే సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్య స్థితిని ఉంటాయి. ఆఖరి స్థితి ప్రసాదించు స్వామి, అదే నేను నిన్ను దేహి అని అడుగుతున్నానని చెప్పారు కనుక ఇలాంటి కార్తీక మాసంలో శివస్మరణ, శివ అపరాధ స్తోత్రం, మరి ఈ యొక్క శివ మానసిక స్తోత్రం చెప్పుకున్నాం. ప్రపంచం అంతా శాంతిగా ఉండాలి. శాంతి వల్లే ఆహ్లాదకరణ వాతావరణంలో శాంతియుత సహకాల జీవనానికి పునాది పడుతుంది కనుక ఓం పూర్ణమిధ పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతి. ఓం శాంతి శాంతి శాంతి. అపరాధ సహస్రాణి క్షమస్వ మాం క్షమస్వ మాం క్షమస్వ మాం. హరి ఓం.